నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే ఎవరి అనుమతి లేకుండా వాళ్ళ యొక్క ఫోటోలు అయితే మనం తీయకూడదన్నమాట. కానీ ఇతర దేశాలలో మనం చూసుకుంటే చట్టాలలో మార్పులు ఉంటాయి. కువైట్ దేశంలో ఉండే చట్టం విదేశాలలో ఉండకపోవచ్చు. వివరాల్లోకి వెళితే ఇద్దరు మహిళా అభిమానులు, కువైటీ మహిళా అభిమానులు మనం చూసుకుంటే తమ అనుమతి లేకుండా తమ యొక్క ఫోటోలు మరియు వీడియోలను ప్రచురించి పరువు తీశారనే ఆరోపణలపైన స్పోర్ట్స్ ఫోటోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో వారిపైన అయితే కేసు పెట్టడం జరిగింది. ఒక విదేశీ స్పోర్ట్స్ టోర్నమెంటుకు హాజరైన ఇద్దరు కువైట్ మహిళలు మనం చూసుకుంటే అమ్మాయిలు తమకు తెలియకుండా తమ యొక్క ఫోటోలను ఒక ఫోటోగ్రాఫర్ చిత్రీకరించి ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో తమ యొక్క ఫోటోలను పోస్టు చేశారని ఇద్దరు మహిళలు ఫిర్యాదు చేయడంతో ఈ కేసు ప్రారంభమైంది. వారు సాధారణంగా కువైట్లో హిజాబ్ను ధరించినప్పటికీ ఫుటేజీలో వారు హిజాబ్ ధరించనందున ఈ చర్య పరువు నష్టం కలిగించిందని వారు పేర్కొన్నారు. మామూలుగా కువైట్లో మనం చూసుకుంటే హిజాబ్ ధరిస్తారు. విదేశాలకు వెళ్ళినప్పుడు, ముఖ్యంగా ఫుట్బాల్ టోర్నమెంట్కు వెళ్ళినప్పుడు హిజాబ్ ధరించలేదని చెప్పేసి మా ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం వల్ల తమ పరువు పోయిందని చెప్పేసి ఆ యొక్క మహిళలు అయితే కేసు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆ యొక్క ఫోటోగ్రాఫర్ తరపు న్యాయవాది కోర్టులో మాట్లాడుతూ బహిరంగ ప్రదేశంలో వ్యక్తులను ఫోటోలు తీయడం క్రిమినల్ నేరం కాదని చెప్పేసి క్రిమినల్ కోర్టు కూడా తీర్పు ఇచ్చింది. ఎందుకంటే ఎవరైనా సరే కానీ తమ దేశానికి సంబంధించిన అభిమానులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క జట్టును ప్రోత్సహించడానికి స్టేడియానికి వస్తారు. అటువంటి వారి ఫోటోలు తీయడం ఫోటోగ్రాఫర్ యొక్క ఉద్యోగం అని చెప్పేసి అతని విధులను అతనైతే నిర్వర్తించడం జరిగింది. దీంట్లో ఎటువంటి తప్పు లేదని చెప్పేసి న్యాయవాది వాదించడంతో అయితే అతని యొక్క వాదనలతో ఏకీభవించిన కువైట్ క్రిమినల్ కోర్టు ఆ యొక్క ఫోటోగ్రాఫర్ను నిర్దోషిగా విడుదల చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ యొక్క మహిళలు పై కోర్టుకు కూడా వెళితే విచారించిన court of cassation criminal court ఇచ్చిన తీర్పును సమర్థించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.